చెప్పాలని ఉంది ఫ్రెండ్స్ నా స్నేహితురాలు విరోజ గురించి. తను ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేసింది. తను ఉద్యోగం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు వన్ ఇరవై రెండు మంది జీవితాల్లో మార్పు తేగలిగింది. అది చాలా కొంచెం డబ్బుతో, ఇరవై వేల రూపాయలతో మాత్రమే. మంచి మనసు ఉంటే ఎన్ని పనులైనా చేయొచ్చు. మొదటిసారి తను చీరలో, పట్టు చీరలు, కార్లలో తిరగకుండా లగ్జరీస్కి దూరంగా ఉంచి ఇరవై వేలు ముందు తను సేవ్ చేసుకొని ఆ డబ్బును బస్సులో పరిచయాలు, అక్కడక్కడ కనిపించినప్పుడు పరిచయాలు ఉన్న వాళ్ళ జీవితాల్లోనే తను మా మార్పు తేగలిగింది. అది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఒక ఆవిడ కూలీ పని చేసేదంట. ఆవిడకి తన ఇరవై వేల రూపాయలు ఇస్తే ఆమె చికెన్ సెంటర్ పెట్టుకొని ఈరోజు కుటుంబాన్ని చక్కగా చదివించుకొని చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఆమె రిటర్న్ ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు ఇంకొకరికి ఇస్తే వాళ్ళు కూలీ నుంచి మేస్త్రిగా మారారు. వాళ్ళ పిల్లలు ఇప్పుడు కెనడాలో చదువుకుంటున్నారంట. అలా ఇంకెవరికో ఒక విద్యార్థికి ఫీజు కట్టడానికి డబ్బు తక్కువైతే ఆ డబ్బు ఇస్తే ఆ డబ్బుతో వాళ్ళు చక్కగా చదువుకొని తిరిగి తనకి ఇచ్చేసారు. అలా ఇంకొకరు యంగ్ ఎర్లీ విడో, తనకు కుటుంబం ఒక్కసారి అస్తవ్యస్తం అయిపోతే తను ఇరవై వేల రూపాయలు ఇస్తే ఆ డబ్బుతో వాళ్ళు హాస్టల్ పెట్టుకొని ఆ హాస్టల్ని డెవలప్ చేసుకొని ఈరోజు కొన్ని వందల మందికి ఆహారాన్ని ఇస్ ఇవ్వగలుగుతున్నారు. మళ్ళీ ఆ ఇరవై వేలు ఇంకొక కుటుంబానికి ఇస్తే వాళ్ళు వాళ్ళ పిల్లవాడిని విదేశాలకి పంపించడానికి ఆ డబ్బును ఉపయోగించుకున్నారట. అలా రోడ్డు పక్కన పనిచేసే పూల ఆవిడకి ఆ ఇరవై వేలు ఇస్తే ఆవిడ ఆ పూల రోడ్డు పక్క నుంచి ఒక పర్మనెంట్ షాపులోకి మారి తన పిల్లల్ని చక్కగా చదివించుకుంటుంది. తర్వాత ఇదే విధంగా రకరకాలుగా ఆ ఇరవై వేలు రివాల్వింగ్ ఫండ్ లాగా ఇచ్చి వాళ్ళ జీవితాలలో మార్పు తేగలిగింది. ఆ ఇరవై రెండు కుటుంబాలు, తను ఇచ్చినటువంటి ఇరవై రెండు కుటుంబాలు ఈరోజు ఎంతో ఆనందంగా చక్కగా జీవించగలుగుతున్నారు. ఇక్కడ ఇప్పుడు కొసమెరుపు ఏంటంటే తిరిగి మళ్ళీ ఆ ఇరవై వేలు ఇప్పుడు కూడా తను మళ్ళీ ఇంకొకరికి ఇచ్చింది. చూడాలి, వేచి చూడాలి వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పు వస్తుందో. అద్భుతంగా ఉంది కదండి కదా ఫ్రెండ్స్. ఈ ఈ చిన్న చిన్న మార్పులే మన జీవితంలో ఎన్నో అద్భుతాలను సృష్టించగలుగుతాయి. మనం మన చేయి చేయూత ఇవ్వగలిగితే ఆ కుటుంబము ఇంకొకరికి చేయూతనిస్తుంది. దానికి గొప్ప ఉదాహరణ నా స్నేహితురాలు విరోజ.